ఈ విధాత ఆ బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి సృష్టిలో సమస్త జీవుల్లోకెల్లా మానవుడికి దేవుడిచ్చినటువంటి వరం ఏంటంటే వాక్కు. వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త అన్నారు మహానుభావులు. అంటే మాటకున్నటువంటి ఆ శక్తి, ఆ మహిమ అనేది పదునైన కత్తికి కూడా లేదంట. అందుకే నోరు అనేది జారకూడదు. మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి సమయస్ఫూర్తితో వ్యవహరించి మాట్లాడాలి. ఇతరులకు వారి మనసుకు బాధ కలిగించే మాటలు మాట్లాడకూడదని. కాబట్టి ఆ వాక్కు యొక్క మహిమను తెలిపే ఒక పద్యాన్ని మీకు వినిపించబోతున్నాను. వాక్కు వలన కలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన కలుగు వరలు ఘనత, వాక్కు వలన గలుగు నీకుడైశ్వర్యంబు, విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు అంటే ఈ మాట తీరు వలన మోక్షము, గొప్పదనము, ఐశ్వర్యము అనేవి మనకి సంప్రాప్తిస్తాయి. అందుచేత చక్కగా మాట్లాడడం అనేది సమయస్ఫూర్తితో వ్యవహరిస్తూ ఆచితూచి మాట్లాడాలని దీని యొక్క భావం. ధన్యవాదములు.